అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో అనుమానాస్పద స్థితిలో ఉన్న ఓ bag కనిపించడం ఇప్పుడు తీవ్ర కలకలంగా మారుతోంది. దీంతో వెంటనే అలర్ట్ అయిన ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ ఆ bag ను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత స్థానికుల్ని వాకప్ చేసినప్పటికీ ఎవ్వరూ స్పందించలేదు. ఇక వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించి స్నిఫర్ డాగ్స్ తో పాటు బాంబ్ స్క్వాడ్ నిపుణులను పిలిపించారు. అనంతరం ఆ బ్యాగును ఆ ప్రదేశం నుంచి మరో ప్రాంతానికి తీసుకెళ్లి తనిఖీ చేశారు. ఇంతేకాకుండా ఆ ఇంటి సమీపంలో ఉన్న సీసీ కెమెరాలను సైతం అధికారులు పరిశీలించారు. ఈ నేపథ్యంలోనే cm ఇంటి సమీపంలో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. అటువైపు వచ్చిపోయే వాహనాలను అనుమతించడం లేదు. ఈ ఘటనతో ఆ పరిసర ప్రాంతాలను అధికారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఇంతకు అనుమానాస్పద స్థితిలో ఉన్న ఆ బ్యాగులో ఏముందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఇక్కడ మరో విషయం ఏంటంటే cm నివాసం కావడంతో ఎప్పుడూ కట్టుదిట్టమైన భద్రతా సిబ్బంది ఉంటారు. అలాంటిది ఆ bag అక్కడకు ఎలా వచ్చిందని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇకపోతే ఎవరైనా కావాలని అక్కడ వదిలేసి వెళ్ళిపోయారా, లేదంటే పొరపాటున జారి పడిందా అనేది తెలియాల్సి ఉంది. ఇదే అంశం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతోంది.